నడుస్తూ ఉంటుంది. You will be seeing several regulatory mechanisms in the physical world. So కొంతవరకు మనం మనల్ని కాపాడుకోవడానికి కొంత ఆస్కారం ఉంటుంది. ఇమీడియట్ గా మీరు వన్ వన్ టూ కానీ వన్ ఎయిట్ వన్ కానీ కాల్ చేసి you can immediately respond to it. Limited presence ఉంటుంది మనకి. సో ఆ డిజిటల్ వరల్డ్ లో మీరు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో దానికి awareness is very very important. మనకి తెలియని వ్యక్తుల నుంచి ఏమైనా ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చినా ఏమన్నా కానీ immediately we should not accept them. అలాగే మనకి తెలియని సైట్స్ కానీ ఏమైనా క్లిక్ చేయడం, తెలియని ఈ వీడియోస్ చూడటం కానీ, ఇవన్నీ కూడా చాలా వరకు మనం we should be very very careful about all those aspects. రీసెంట్గా there was this video of our finance minister, అంటే సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో హానరబుల్ సీతారాం మ్యామ్ ఒక వీడియో వస్తూ ఉంది, like where she is requesting.
దొరికిపోతూ ఉంటారు. అందువల్ల ఈ అవేర్నెస్, ఓ ఈ తప్పు చేస్తే ఈ చట్టం ఉంది, పద్దెనిమిది లోపల ఏళ్ళ లోపల, అంటే లేడీస్తో ఎవరు చేసినా కూడా పద్దెనిమిది ఏళ్ళ లోపల అమ్మాయి కన్సెంట్ ఇచ్చింది, ఓకే ప్రేమ అని మెసేజ్ పంపించింది, అమ్మాయికి కన్సెంట్ ఇచ్చే అధికారం లేదు, చట్ట ప్రకారం అంగీకరించే అధికారం లేదు. మైనర్ గర్ల్, మేజర్ గర్ల్ అంటే సరే, పద్దెనిమిది ఏళ్ళ తర్వాత అది వేరే విషయం. కాబట్టి ఆ అమ్మాయి అంగీకరించినా కూడా అటువంటి పనులకి ఎవరే నేరం చేయకూడదు, అది చట్టం చెప్తా ఉంది. అటువంటి అవేర్నెస్, చైతన్యం అనేది మనం అందరికీ అటువంటి చైతన్యం బాగా కలగజేస్తే మన ప్రజల్లో ఆటోమేటిక్గా ఒక అరవై నుంచి డెబ్బై శాతం నేరాలు తగ్గిపోతాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రభుత్వం వారు వచ్చిన తర్వాత శక్తి టీమ్స్ కింద పెట్టారు. ప్రతి జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్స్ కూడా శక్తి టీమ్స్ తిరుగుతున్నాయి. ఎక్కువగా వాళ్ళు చైతన్యం చేయడం, అమ్మాయికి ఏదన్నా మెసేజ్లు పంపడం కానీ వల్గర్గా కానీ మెసేజ్లు పంపడము చట్ట ప్రకారం నేరమా కాదా అనేది అబ్బాయికి తెలుసా? చాలా మందికి తెలియదు. కానీ చట్టం ఏం చెప్తుంది? పోక్సో చట్టము పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే చిన్న పిల్లలకి శిక్ష పడేదాకా మేము రెగ్యులర్గా మానిటర్ చేస్తాం. ఈ విధంగా ప్రజల్లో ఒక మెసేజ్ పంపించి ఎవరైనా భవిష్యత్తులో చిన్నపిల్లల మీద కానీ అమ్మాయిల మీద కానీ నేరాలు చేయాలంటే భయపడేటట్టుగా మేము చేయాలనేది మాకు చాలా దృఢనిశ్చయంతో మేము పనిచేస్తున్నాము. దాంట్లో మీ సహకారం కావాలి. ఒకటి, ఈ సోషల్ మీడియా ప్రభావం, ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత మంచి ఉంది, చెడు ఉంది.
మీరు తెలుసుకోవాలి ఏది మంచి ఏది చెడు. సెల్ ఫోన్ ఎంతవరకు వాడాలి అంతవరకే వాడాలి. దాన్ని అపరిచితులతోటి వాళ్ళతోటి ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో పరిచయాలు పెంచుకోవడం, వాళ్ళతో మాట్లాడడం అనేది అస్సలు చేయకూడదు. కాబట్టి తర్వాత ఏదైనా ఇటువంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి, మీకు ఎవరైనా ఈవ్టీజింగ్ చేస్తున్నారు, మీ ప్రాంతంలో ఇబ్బంది పెడుతున్నారు, శక్తి టీమ్స్ ఉన్నాయి, టోల్ ఫ్రీ నంబర్స్ ఉంది, పోలీస్ పోలీస్ శాఖకి one one two toll free number ఉంది, దానికి ఫోన్ చేసి చెప్పాలి, పలానా ఏరియాలో మమ్మల్ని కొంతమంది ఈవ్టీజ్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తే పోలీస్ వారు శక్తి టీం వచ్చి అక్కడ వెరిఫై చేసి యాక్షన్ తీసుకుంటారు. అట్లా ప్రజల నుంచి కూడా మాకు కోఆపరేషన్ ఇస్తే భవిష్యత్తులో ఇంకా బాగా సమర్థవంతంగా పనిచేసి ఈ మహిళల మీద నేరాల్ని పూర్తిగా నిరోధిస్తామని మీకు తెలియజేసుకుంటూ, ఈరోజు ఓఎన్జీసీ వాళ్ళు ఈ
అమ్మాయిలు మీరందరూ ఈ కార్యక్రమం ఇంతటితో అయిపోతుంది ఇక్కడ డయాస్ మీద. ఇది అయిపోయిన అనంతరం సార్ వాళ్ళు కిందకి వెళ్ళిపోయిన తర్వాత మీరు నెమ్మదిగా మెట్లు దిగి దీని పక్కన నిలబడండి. అక్కడ వెహికల్ ఉంటుంది, వెహికల్కి యువతల పక్కన మనకి అక్కడ నిలబడండి కాసేపు. సార్ కిందకి వెళ్ళిన తర్వాత వెళ్దు కానీ.
ప్రైవేట్ భాగాలు. పిల్లలారా, మంచి స్పర్శ మరియు చెడు స్పర్శ మధ్య వ్యత్యాసాన్ని అర్థం. స్నేహితులు ఒకరినొకరు కౌగిలించుకోవడం. మీరు అందరూ సంతోషంగా, ఆనందంగా ఉన్నట్లు అనిపిస్తోంది. మీ ప్రైవేట్ భాగాలను తాకడానికి ప్రయత్నించిన.